హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. ఇప్పుడు 29వ కీర్తన సాధన చేద్దాం. నెనెవే నా నన్యర కాణెను, ನೆನೆವೆ నా నన్యర ಕಾಣೆನು, ಕೊಡುವರೊಳಗೆ ನೀನೇ ಎಂದು ಬಡವನಾಗಿ ನಾನು ಬಂದು ಉಡಿಯ ಪಿಡಿದು ಬೇಡಿ ಕೊಂಬೆ, ಉಡಿಯ ಪಿಡಿದು ಬೇಡಿಕೊಂಬೆ, ದೃಢದಿ ವರವ ಕೊಡುವ ದೊರೆಯೆ ನೆನೆವೆ ನಾನನ್ಯರ ಕಾಣೆನು. ಕೊಡುವರೊಳಗೆ ನೀನೇ ಎಂದು ಬಡವನಾಗಿ ನಾನು ಬಂದು ಉಡಿಯ ಪಿಡಿದು ಬೇಡಿಕೊಂಬೆ, ನಾವುಡಿಯ ಪಿಡಿದು ಬೇಡಿಕೊಂಬೆ, ದೃಢದಿ ವರವ ಕೊಡುವ ದೊರೆಯೆ ನೆನೆವೆ ನಾನನ್ಯರ ಕಾಣೆನು. ರಾಮದೂತನಾಗಿ ಬಂದು ನಾಮ ಮುದ್ರಿಕೆ ಜಾನಕಿಗೀತು, ಭೀಮನಾಗಿ ಕರವ ಮುಗಿವನ, ಭೀಮನಾಗಿ ಕರವ ಮುಗಿದು ಜ್ಞಾನಪೂರ್ಣ ಪ್ರಾಣ ನೆನಿಪನ ನೆನೆವೆ ನಾನನ್ಯರ ಕಾಣೆನು. ರಾಮದೂತನಾಗಿ ಬಂದು ನಾಮ ಮುದ್ರಿಕೆ ಜಾನಕಿಗೀತು, ಭೀಮನಾಗಿ ಕರವ ಮುಗಿವನ, ಭೀಮನಾಗಿ ಕರವ ಮುಗಿದು ಜ್ಞಾನಪೂರ್ಣ ಪ್ರಾಣ ನೆನಿಪನ ನೆನೆವೆ ನಾನನ್ಯರ ಕಾಣೆನು. ಈಶ ನಾರಸಿಂಹನಾದ ವಾಸವಾದಿ ವಿನುತ ಶೇಷ ದೋಷರಹಿತ ಪುರಂದರನ, ದೋಷರಹಿತ ಪುರಂದರ ವಿಠಲ ದಾಸ ಭಾರತೀಶ ನೆನಿಪನ ನೆನೆವೆ ನಾನನ್ಯರ ಕಾಣೆನು. ಈಶ ನಾರಸಿಂಹನಾದ ವಾಸವಾದಿ ವಿನುತ ಶೇಷ ದೋಷರಹಿತ ಪುರಂದರನ, ದೋಷರಹಿತ ಪುರಂದರ ವಿಠಲ ದಾಸ ಭಾರತೀಶ ನೆನಿಪನ ನೆನೆವೆ ಜ್ಞಾನನ್ಯರ ಕಾಣೆನು.
నెనెవే నా నన్యర కాణెను. హరే శ్రీనివాస. ఈ కీర్తన ఇది తోడి రాగంలో రూపక తాళంలో ఉంది. జాగ్రత్తగా అభ్యాసం చేయాలి. ఇక తాత్పర్యానికి వస్తే, నెనెవే అంటే స్మరిస్తాను, నెನೆయోణ అంటే స్మరించడం, నెనెవే అంటే స్మరిస్తాను. ఎవరిని? నెనెవే నా అన్యర కాణెను, అన్యులు నాకు అన్యములు తెలీదు అంటే ఇతర దేవతలు తెలీదు, నాకు ఎవరూ తెలీదు, నాకు ఏమీ తెలీదు. కాబట్టి నేను స్మరిస్తాను. ఎవరిని? నేనే ఎందు, సర్వము నీవే అని నేను స్మరిస్తాను. నెనెవే నా అన్యర కాణెను అంటే అన్యులు నాకు తెలియదు, కాంచలేదు. కాణెను అంటే కాంచలేదు అంటే నాకెవరు కనపడలేదు, నాకెవరూ తెలియదు, నాకేమీ తెలియదు. కాబట్టి నెనెవే నిన్నే స్మరిస్తాను. అన్యర కాణెను, అన్యులు నాకు తెలియదయ్యా. ఇక చరణానికి వస్తే, కొడువరొಳಗೆ, కొడువ అంటే ఇవ్వటం, అంటే ఇచ్చేటువంటి వాడివి, దాత. కొడువ అంటే ఇచ్చేవాడివి. కొడువరొಳಗೆ నేనే ఎందు అంటే ఇచ్చుటలో నీలాంటి వాడి కంటే నీకు సములు లేరు. అంటే అందరిలోకి చాలా గొప్పవాడు వాయుదేవుడు. ఎందుకంటే ముఖ్యంగా అందరికీ అన్నిటికంటే ప్రాణం, ప్రతి వాళ్ళకి ధనం కనక వస్తువాహనాలు అవి కావు, అన్నిటికంటే ముఖ్యమైనది ప్రాణం. ప్రతి జీవరాశికి అన్నిటికంటే భోజనం ఉండొచ్చు లేకపోవచ్చు, ధనం ఉండొచ్చు లేకపోవచ్చు, భాగ్యం ఉండొచ్చు లేకపోవచ్చు, ఇల్లు ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ ప్రతివాడు జీవించాలంటే ముందు ప్రాణం ముఖ్యం. కాబట్టి అందరికీ ప్రాణదాత వాయుదేవుడు. కాబట్టి ఇచ్చుటలో అంటే అనుగ్రహించుటలో నీవే అని, నేనే ఎందు నీవే అని. బడవనాగి, బడవ అంటే పేదవాడు. పేదవాడు అంటే మామూలుగా పేదవాళ్ళని ఎవరిని అంటారు? ధనము, ఇల్లు, వాకిలి లేని వాళ్ళు పేదవాళ్ళు. కానీ లోకంలో అందరూ పేదవాళ్ళే. ఎలా అంటే భక్తి జ్ఞాన వైరాగ్యములో పేదవాళ్ళు. అంటే మనకంతా ప్రతి వాళ్లకు కావలసినంత ఉండవలసినంత జ్ఞానము కానీ భక్తి కానీ వైరాగ్యం కానీ లేవు. కాబట్టి మనం వాటిలో పేదవాళ్ళం. కాబట్టి భగవంతుని ఏం అడగాలి? మనకు లేనిది అడగాలి. మనకు లేనిది ఏమిటి? సరైన జ్ఞానము, సరైన భక్తి, సరైన వైరాగ్యం. కాబట్టి అవి ఇవ్వు అని ప్రార్థించాలి. బడవనాగి అంటే పేదవాడినై, అంటే జ్ఞానభక్తి వైరాగ్యాలలో నాను బంధు, నేను వచ్చి నిన్ను వేడుకుంటున్నాను.
ఉడియే పిడిదు. ఉడియ అంటే, ఉడి అంటే మన తెలుగులో ఒడి పట్టుకోవడం. ఎవరైనా భిక్ష వేడేటప్పుడు ఒడి పడతారు, ఒడి పడితే భిక్ష వేస్తారు ఎవరైనా. కాబట్టి నేను ఒడి పట్టుకొని వచ్చాను. ఏమిటా, దేనికి? నాకు లేనటువంటిది జ్ఞాన భక్తి వైరాగ్యములు నిన్ను వేడుకుంటూ ఉన్నాను. అందుకని ఉడియే పిడిదు అంటే ఒడి పట్టుకుని వచ్చాను. ఉడియ పిడిదు వేడికొంబే, వేడుకుంటున్నాను స్వామి. దృఢది తప్పక వరవ కొడువ దొరియే అంటే వరమును ప్రసాదించేటువంటి దొర నీవు. దొర, దొరే అంటే దొర. కాబట్టి ఎవరైతే వేడుకుంటారో వాళ్లకు అడిగినటువంటి వరమును ప్రదానం చేసేటువంటి వాడివి నీవు. కాబట్టి నేనేమో వరం అడుగుతున్నాను, నాకు లేనిది. ఎందుకంటే నేను జ్ఞాన భక్తి వైరాగ్యముల్లో పేదవాడిని కాబట్టి నాకు అవి అనుగ్రహం చేయమని వేడుకుంటున్నాను. రెండవ చరణం. రామదూతనాగి బంధు, నీవు రామదూతవై వచ్చి, రామదూతనాగి అంటే రామదూతుడవై వచ్చి, బంధు అంటే వచ్చి ఏం చేశావు? నామముద్రికి జానకి కిత్తు. రామనామం అంకితమైనటువంటి అంటే రామనామం లిఖించబడినటువంటి శ్రీరామచంద్రమూర్తి ఆ ముద్రికను జానకీదేవికి ఇత్తు అంటే ఇచ్చి, తర్వాత భీమనాగి కరవ ముగిదు, ద్వాపరయుగంలో భీమసేనుడిగా కరవ ముగివన అంటే చేతులు జోడించి నిలబడ్డాడు. జ్ఞానపూర్ణ ప్రాణ నినిపన, పూర్ణ జ్ఞానము గల అంటే మధ్వాచార్యులుగా, అంటే మూడు అవతారాలు ఒక చరణంలోనే మూడు అవతారాలు, హనుమంతుడిగా, భీమసేనుడిగా, మూడవ అవతారం పూర్ణప్రజ్ఞులు. పూర్ణప్రజ్ఞులు అంటే వాయుదేవుడు మధ్వాచార్యులుగా అవతరించినప్పుడు ఆయనకి పూర్ణప్రజ్ఞ అని బిరుదు. అంటే వాయుదేవులు వారి అవతారం కనుక సంపూర్ణమైన ప్రజ్ఞ కలిగినటువంటి వాడు అని చెప్పేసి మధ్వాచార్యుల వారికి పూర్ణ ప్రజ్ఞాచార్యులు అని బిరుదు. కాబట్టి పూర్ణ జ్ఞానము గల ప్రాణదేవ, జ్ఞానపూర్ణ ప్రాణనిపన, ప్రాణదేవుడని పిలువబడినటువంటి ఓ వాయుదేవ, ఓ హనుమ, ఓ భీమసేన అనుగ్రహం చెయ్యి. మూడవ చరణం. ఈశ నారసింహనాథ. ఈశ అంటే ప్రభు. ఎవరు? నారసింహస్వామి, లోకానికి ప్రభు. ఎందుకంటే శ్రీమన్నారాయణమూర్తి అవతారాలు చాలా ఉన్నాయి, అన్నిట్లోకి నరసింహస్వామి అవతారం విశిష్టమైనది. ఎందుచేతంటే జీవుడు నాలుగు దేహాలతో వర్ధిల్లుతాడు. మనకందరికీ కూడా తెలుసు కదా, ఈ కనిపించేటువంటిది ఇది భౌతిక శరీరం, లోపల అనిరుద్ధ దేహం, దాని లోపల లింగదేహం, దాని లోపల సూక్ష్మదేహం, నాలుగు దేహాలు ఉంటాయి. కాబట్టి ఈ పైన ఉన్నటువంటి దేహం ఎలాగూ మరణించగానే నిప్పుల్లో కలవటమో పాతిపడటమో ఏదో జరుగుతుంది. మొత్తానికి ఈ కనిపించేటువంటి శారీరక శరీరము నశించిపోతుంది. ఇంకా మూడు దేహాలు ఉన్నాయి. దానిలో లింగదేహము, దానిలో ఆ యొక్క లోపల ఉన్నటువంటి సూక్ష్మదేహము, ఇవి ఉంటాయి. అనిరుద్ధ దేహము, లింగదేహము, సూక్ష్మదేహము, ఇవి నశించవు. ఇవి ఇలాగే మళ్ళీ వచ్చే జన్మలో ఇంకొక రూపాన్ని ధరించి ఆ విధంగా జీవిస్తుంటారు. కాబట్టి జీవికి నశించడం అనేటువంటిది లేదు. భగవంతుడు ఎలాగైతే శాశ్వతుడో జీవి కూడా, జీవరాశి కూడా శాశ్వతం. అయితే చిట్ట చివర బ్రహ్మదేవుడు ఎప్పుడైతే మోక్షానికి వెళ్తాడో అప్పుడు తాను సృష్టించినటువంటి ప్రతి భక్తుడు కూడా మోక్షానికి వెళ్ళాలి కనుక, కాబట్టి అప్పుడు లింగ దేహాన్ని భంగం చేస్తాడు నరసింహస్వామి. మనకు హరికథామృతసారంలో ఈ యొక్క విశేషం రాయబడి ఉంటుంది. కనుక ఆ లింగ దేహాన్ని భంగం చేసేటువంటి వాడు నరసింహస్వామి. అందుకనే ఈ విధంగా స్మరిస్తున్నారు. ఈశ నారసింహనాథ అంటే ప్రభువు అయినటువంటి నరసింహస్వామి. వాసవాది వినుత, వాసవుడు అంటే దేవేంద్రుడు మొదలైన, అంటే దేవేంద్రుడు అంటే ముల్లోకము దేవతలకు అధిపతి ఆయనే కాక వాసవ ఆది దేవేంద్రాది మహనీయులందరూ వినుత అందరి చేత వినుతింపబడేటువంటి వాడు, పొగడబడేటువంటి వాడు. శేష దోషరహిత అంటే దోషములు లేనటువంటి వాడు. దోషములు లేవు భగవంతుడిలో, దోషములు అనేటువంటివి ఉండవు. ఆయనలో దోషం ఉంటే మన దోషాలు ఎలా పోగొడతాడు? వెంకట వెంకట రమణ వెంకటేశ్వర స్వామి వేం పాపములను కట నశింపజేసేటువంటి వాడు. కాబట్టి భగవంతుడు దోషరహితుడు. దోషరహిత పురందర విఠల అంటే పాండురంగుడు, అంటే నరసింహస్వామి, అంటే నారాయణమూర్తి. దాస అంటే పాండురంగుడి యొక్క దాసుడైనటువంటి భారతీశ. భారతీశ అంటే భారతీదేవి యొక్క ఈశుడు అంటే ప్రభువు, అంటే వాయుదేవుడు. భారతికి నాథుడు వాయుదేవుడు. కాబట్టి భారతీశ అంటే వాయుదేవుడు. నెనిపన అంటే వాయుదేవులు వారు నిరంతరము స్మరించేటువంటి నామం శ్రీరామచంద్రమూర్తి నామం, అంటే నారాయణమూర్తి యొక్క నామం, అంటే శ్రీకృష్ణ నామం, అంటే భగవంతుడి యొక్క దివ్యనామం. దాస దాసుడైన భారతీశ అంటే భారతీదేవికి ఈశుడైనటువంటి అంటే భర్త అయినటువంటి ప్రాణదేవుడు అంటే వాయుదేవుడు. ఆ నినిపన అంటే నిరంతరం స్మరించేటువంటి హనుమంతుడు. హనుమంత, నిన్ను తప్ప నేను వేరే నామాన్ని స్మరించేటువంటి అవకాశం లేదు. నిరంతరం నిన్నే నేను స్మరిస్తున్నాను. నాకు ఇతరులు ఏమీ తెలియదు, ఇతరులు తెలియదు, నాకేమీ తెలియదు అని వేడుకుంటూ నేను జ్ఞానభక్తి వైరాగ్యములలో పేదవాడిగా ఉన్నాను కాబట్టి నన్ను అనుగ్రహం చెయ్యి అని ఒడిపడుతున్నాను, ప్రార్థిస్తున్నాను, నన్ను అనుగ్రహం చెయ్యి అని ప్రార్థించేటువంటి అద్భుతమైనటువంటి కీర్తన పురంధరదాసుల వారి కీర్తన. హరే శ్రీనివాస.